ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి రాజకీయ ప్రయాణం ఒక చరిత్ర. ఆయన బర్త్డే సందర్భంగా కూడా ఒంగోలులో భారీగా కూడా సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సెప్టెంబర్ రెండవ తేదీన ఒంగోలులో జడా బాలనాగేంద్రం గారి ఆధ్వర్యంలో చేపట్టబోయే కార్యక్రమాలు ఏంది తదితర విషయాలు ఆయనతో ఫేస్ టు ఫేస్ మాట్లాడే కార్యక్రమం చేద్దాం. సార్, ముందుగా మీకు పవన్ కళ్యాణ్ గారికి కూడా అడ్వాన్స్డ్ హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు సార్ P five media తరఫున. రేపు వచ్చే నెల రెండో తేదీన కూడా మనకి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు?
ముందుగా P five media మిత్ర బృందానికి నమస్కారం. సెప్టెంబర్ రెండు ఆంధ్రుల అభిమాని, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు అభిమానులు అయినటువంటి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంతోనే కాదు తెలుగు రాష్ట్రాల్లోనే పండుగ వాతావరణంలాగా తన పుట్టినరోజు కార్యక్రమాన్ని వారి సొంత పుట్టినరోజులాగా చేసుకోవటానికి జన సైనికులైతేనేమి, మెగా ఫ్యామిలీ అభిమానులు అయితేనేమి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. వారికి సేవా కార్యక్రమాలంటే బాగా ఇష్టం కళ్యాణ్ గారికి. ఆ రోజున సేవా కార్యక్రమాలే అజెండాగా తీసుకొని మొక్కలు నాటే కార్యక్రమం అదొకటి, అలాగే క్లీన్ అండ్ గ్రీన్ చెత్తా చెదారం డ్రై డ్రైనేజీ క్లీనింగ్ ఉండే కాడ దాన్ని కూడా పరిశీలిస్తున్నాం. అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెడుతున్నాం, మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు. దీనికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే గారైనటువంటి దామచర్ల జనార్దన్ గారు, ఎంపీ గారైనటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే ఈదర హరిబాబు గారు, మా రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి rayapati aruna గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. వీటన్ని ప్రోగ్రాం కన్నిటికి ముఖ్య అతిథులుగా మా జిల్లా అధ్యక్షుడైనటువంటి షేక్ రియాజ్ గారు ముందుండి ఈ కార్యక్రమాలు నడిపిస్తారు. వారికి వీరందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఆహ్వానిస్తా ఉన్నాను.